హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. దైవము పైన ఆధారపడి కర్తవ్యమును నిర్వర్తించేవాడు జీవితమంతా సుఖశాంతులను అనుభవిస్తాడు. ప్రతీదీ దైవము యొక్క సంకల్పమే. ప్రతి పని ఒకరి ద్వారానే జరుగుతున్నది. నేను నా కొరకు నా గురించి అనుకోవటం అహంకారం. ఒకరి ద్వారా అన్నది దైవికం. నీ దేహము ద్వారా, నీ గుణము ద్వారా, నీ ప్రవర్తన ద్వారా తాను పని జరిపించుకుంటున్నాడు. ఎవరికి ఎవరికి సంబంధం లేదు. అయితే ఉన్నంత వరకు మన కర్తవ్యములను నిర్వహించాలి. ఆశ ఉండవచ్చును, కానీ అది అనుభవంలోనికి వచ్చినప్పుడు చాలా ప్రమాదం వస్తున్నది. ఒక చిన్న ఉదాహరణ. అందరూ జమీందారుల వలె ఉంటున్నారు, తాను కూడా ఆ విధముగా ఉండవలనని ఒకడికి కోరిక పుట్టింది. అంత స్థలం కొనడానికి ఎంత డబ్బు కావాలి అని యోచించలేదు. కానీ తాను జమీందారు కావాలని ఒక జమీందారు వద్దకు వెళ్ళి అతనిని సలహా అడిగాడు. నా దగ్గర డబ్బు లేదు, కానీ నాకు 100 ఎకరముల స్థలం కావాలి అన్నాడు. ఆయన, మన దేశంలో నీకు కావలసిన స్థలం ఎక్కడా అగుపించదు. నీవు నేపాల్ వెళ్ళి అక్కడ రాజుగారి దగ్గరికి వెళ్ళి కోరినట్లయితే దొరకవచ్చును అని జవాబిచ్చాడు అవతల వ్యక్తి. అతను నేపాల్ వెళ్ళి రాజు దగ్గరికి పోయి నాకు జమీన్ కావాలి అన్నాడు. ఎంత కావాలని రాజు అడిగాడు. కనీసం 100 ఎకరములు కావాలి అన్నాడు. నాయన, 100 ఎకరములు కాదు, నీవు రేపు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఎంత స్థలం చుట్టి వస్తావో అంత స్థలం నీకు ఇస్తానన్నాడు రాజు. ఆహా, ఎంత అదృష్టం అనుకున్నాడు. పాపం, నడుచుకుంటూ పోతే తక్కువ వస్తుంది, పరిగెత్తిపోతే ఎక్కువ స్థలం వస్తుందని యోచించి ఉదయం 6 గంటలకు పరిగెత్తడం ప్రారంభించాడు. సాయంత్రం వరకు పరిగెత్తి పరిగెత్తి అలసటతో 15 నిమిషములు ఉందనగానే అతడికి గుండె నొప్పి వచ్చింది. రాజుగారు వచ్చారు. నాయనా, నీవు వందల ఎకరముల స్థలం కావాలని వచ్చినావు, కానీ ఇప్పుడు నీకు కావలసినది 6 అడుగులు మాత్రమే అన్నారు. ఈ 6 అడుగుల గురించి మనం తిరగనక్కర్లేదు, అది మనకు ప్రాప్తిస్తుంది. కనుక మనకు ఎంత ప్రాప్తమో అంత మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. దైవం పైన భారం వేసి అంతా దైవ కార్యముగానే భావించు. అనుకోని ఆనందములు, అనుకోని సౌభాగ్యములు నీకు సమకూరుతాయి. దైవము పైన ఆధారపడి చేసేవాడు జీవితమంతా సుఖశాంతులను అనుభవిస్తాడు. ఓం శ్రీ సాయిరామ్.